లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు సింహలగ్న జాతకులకి గురువారం ఏ హోరా కాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. వీరికి రవిహోర రాజకీయ నాయకులను కలవడానికి కానీ, అధికారులను కలవడానికి కానీ, ఉద్యోగంలో చేరడానికి కానీ మంచిగా ఉపయోగపడుతుంది. చంద్రహోర సామాన్య ఫలితాలను ఇస్తుంది. కుజహోర వ్యవసాయాది సంబంధ ముహూర్తాలకు పనిచేస్తుంది. బుధహోర వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. గురుహోర సమస్త శుభకార్యాలకి, వ్యాపార ప్రారంభాలకి, అన్ని విషయాలకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. శుక్రహోర కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శనిహోర ఈరోజు చాలా దారుణమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. దాన జపాదులు కానీ, గ్రహ పూజాదులు కానీ కూడా ఈ శనివారం గురువారం పనిచేయదు వీరికి. శ్రీమాత్రే నమః.